అందరికీ నమస్కారం అండి. ఒక తెలుగు మహిళగా నేను స్పందిస్తున్నాను. ఒక గాడిద, ఒక వెధవ, ఒక శంకరజాతి లండి కొడుకు కొడాలి నానిగాడు, వాడు నిన్న నారా భువనేశ్వరి గారి మీద మాట్లాడిన భాషని తెలుగు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ఆ మహాతల్లి ఎన్టీ రామారావు కూతురన్న తీసి పక్కన పెట్టండి, ఆమె ఒక పరిపూర్ణ స్త్రీ, మానసికంగా ఎదిగిన స్త్రీ. తన బిడ్డని తన భర్తని సమాజానికి ఇచ్చి తన కుటుంబాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని ఎంతో ఉన్నతంగా ఎదిగిన స్త్రీ. అటువంటి స్త్రీమూర్తిని అన్నాడు ఒక వెధవ కొడాలి నానిగాడు. అందుకని మనం వాడి తల్లినో చెల్లినో కాదు మనం అనాల్సింది. ఎందుకంటే వాడిని కన్నందుకు వాడి తల్లి సిగ్గుతో చచ్చిపోతుంది. వాడి చేత మూడు ముళ్ళు వేయించుకున్నందుకు భార్య అవమానంతో తల కొట్టుకుంటుంది. వాడి బిడ్డలు వాడి కడుపున పుట్టినందుకు సమాజానికి మొహం చూపించలేక మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. అందుకని ఇక్కడ ఆడవాళ్ళని అన్నారని అక్కడ ఆడవాళ్ళని కాదు తెలుగు తమ్ముళ్ళు మీరు టార్గెట్ చేయాల్సింది. ఆ నా కొడుకుని లాక్కొచ్చి నడి రోడ్డులో ఉరెన్నా తీయాలా, లేదా పెట్రోల్ పోసన్న తగలబెట్టాలా, అది చేత కాకపోతే చట్టపరంగా వాడిని శిక్షించే విధంగా నన్ను ఆలోచించాలా. అంతేగాని అవతల ఆడవాళ్ళని మాత్రం టార్గెట్ చేయొద్దు. ఏ నా కొడుకు గుడక లేస్తే తల్లిని చెల్లిని అంటున్నాడు కానీ ఒక పురుషుడు ఒక పురుషుడిని అనుకోవట్లేదు. ఇది ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నాను. వెధవ వాడు, వాడు ఎందుకు పుట్టాడో, ఏం చేయటానికి భూమి మీదకి వచ్చాడో వాడికి తెలియదు. అటువంటి వెధవ సమాజానికి సిగ్గుచేటు, వాడు భూమికి భారం. అటువంటి వాడిని నడి రోడ్లో యాసిడ్ పోసి పెట్రోల్ పోసి ఉరి తీసి చంపేయాల. అంతేగాని ఆడవాళ్ళని దయచేసి తిట్టవద్దు. వాడు ఆడవాళ్ళని వేగి అంటున్నాడు, వాడికి తగిన మూల్యం ఆడవాళ్లే చేస్తారు. తెలుగు తమ్ముళ్ళు, మీరు ఆవేశంతో ఆడవాళ్ళని తిట్టవద్దు, అవతల ఆడవాళ్ళని తిట్టవద్దు. ఇప్పుడు మన నారా భువనేశ్వరి గారిని అంటే మనం ఎంత మానసిక క్షోభను అనుభవిస్తున్నామో అవతల వాళ్ళు కూడా ఉండేవాళ్ళు ఆడవాళ్లే, మీ సోదరులు లాంటి వాళ్ళు అని చెప్పేసి అని గుర్తు పెట్టుకోండి. ఆ నా కొడుకుని నడి రోడ్లో వాడిని తగలబెట్టే వరకు మన పోరాటం ఆగకూడదన్నమాట. ఇది గుర్తు పెట్టుకోండి తెలుగు తమ్ముళ్ళు. జై TDP.